మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు పుట్టించిన తిరుమల శ్రీవారి లడ్డూ వ్యవహారం ఇంకా కొనసాగుతోంది. అది రాజకీయ రందిలో పడి కొట్టుకుంటోంది. ఈ ఇష్యూలో వైసీపీ వర్సెస్ tdp కూటమి అన్నట్లుగా ఉంది. ఇదిలా ఉంటే వైసీపీ హయాంలో కల్తీ నెయ్యి వాడారని, స్వామి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర విమర్శలు చేసి సరిగ్గా వారమైంది. అది కాస్త వైరల్గా మారి మొత్తం హిందూ సమాజంతో పాటు శ్రీవారి భక్తులు అంతా కూడా కలవరపడ్డారు. ఈ పరిణామాల క్రమంలో తప్ప తప్పు లేదని నిరూపించుకోవడానికి వైసీపీ tdp కూటమిని కౌంటర్ చేసింది. ఏకంగా సిబిఐ విచారణకు డిమాండ్ చేసింది. అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాసింది. లేటెస్ట్గా చూస్తే వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆయన తిరుమలకు రానున్నారు. శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఆ రోజు శనివారం, స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. లడ్డూ ఇష్యూ ఏపీలో చోటు చేసుకున్న తరువాత తిరుమలను సందర్శించే తొలి ప్రధాన రాజకీయ పార్టీ అగ్రనేత జగనే అని అవుతారు. ఎందుకంటే చంద్రబాబు తిరుమలకు ఇష్యూ తర్వాత రాలేదు. పవన్ కళ్యాణ్ తన ప్రాయశ్చిత్త దీక్షను ముగించి వచ్చే నెల రెండున స్వామి దర్శనం చేసుకుంటారు. ఇక చూస్తే పవన్ కూడా స్వామి దర్శనం కోసం తిరుమలకు కాలినడకన వస్తారని చెబుతున్నారు. ఆయన కంటే ముందే జగన్ తిరుమలకు రావడం, అదేవిధంగా లడ్డూ ప్రసాదం విషయంలో కల్తీ జరిగిందని అంతా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇది రాజకీయ కక్షతో చేస్తున్న ఆరోపణ అని జగన్ చెప్పాలనుకోవడంతో ఈ నెల ఇరవై ఎనిమిదిన ఏమి జరగనుంది అన్నది సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇంకోవైపు చూస్తే అదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ క్యాడర్ అంతా ప్రత్యేక పూజలు చేయాలని జగన్ పిలుపునిచ్చారు. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామివారి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతలను, లడ్డూ పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో అబద్ధాలు ఆడి చంద్రబాబు అపవిత్రం చేశారు అని జగన్ ట్వీట్ ద్వారా ఆరోపించారు. అందువల్ల పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు వైసీపీ శ్రేణులన్నీ ఈ నెల ఇరవై ఎనిమిదిన ఏపీ వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో పూజలు చేయాలని జగన్ కోరారు. మొత్తం మీద చూస్తే లడ్డూ ఇష్యూలో వైసీపీ ఇప్పుడిప్పుడే తేరుకుని ముందుకు సాగుతోందని అంటున్నారు. అదేవిధంగా సిబిఐ విచారణ జరిపించాలని వైసీపీ కోరడం ద్వారా తన నిజాయితీని నిలబెట్టుకోవాలని చూస్తోందని అంటున్నారు. మరోవైపు కోర్టులో పిటిషన్లు ఎటూ ఉన్నాయి. మొత్తం మీద చూస్తే లడ్డూల వ్యవహారం ఏదో ఒకటి తేలేందుకు అవకాశం ఉందని అంటున్నారు.